Hi అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఇంకొక డే vlogతో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బ్రష్ అది వేసేసుకున్న తర్వాత చియా సీడ్స్ అయితే తాగేసాను అనమాట, వాటర్. ఈ చియా సీడ్స్ అయితే అసలు మీకు ఈ మధ్య చూపించట్లేదు కదా, కానీ నేను డైలీ కంటిన్యూ అయితే చేస్తూ ఉన్నానండి. ఆ తర్వాత ఇంకా చియా సీడ్స్ అవి తాగేసిన తర్వాత ఫస్ట్ అయితే ఒక సైడ్ అయితే టీ పెట్టేశాను, ఇంకో సైడ్ అయితే టిఫిన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇల్లు క్లీనింగ్ అది చేయలేదు, ఫస్ట్ టిఫిన్ చేసేసి పక్కన పెట్టేసిన తర్వాత టీ తాగేసిన తర్వాత ఇల్లు ఊకుదామనేసి నేను ఇంకా ఒక సైడ్ అయితే టీ పెట్టేసుకున్నాను. ఒక సైడ్ అయితే కొంచెం రైస్ నైట్ది మిగిలిపోయిందనమాట, ఇంకా అది పులిహోర చేసేస్తూ ఉన్నాను. ఇంకా వేరే టిఫిన్ అయితే ఏం చేయట్లేదు. ఇది యాక్చువల్గా అయితే నిన్న నేను డెకత్లాన్కి వెళ్ళి మా పిల్లల్ని సం సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేశాను అని పెట్టాను కదా, దాని నెక్స్ట్ డేనే అనమాట. అంటే సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేసిన నెక్స్ట్ డే, సెకండ్ డే అనమాట ఈరోజు. ఇంకా అలా నాకు ఈ రోజు నుంచి ఇంకా ఫుల్ హడావిడి, ఫుల్ పని, అలా బిజీ బిజీగా అయిపోతూ ఉందండి ఈ సెకండ్ డే నుంచి అయితే. అందుకే ఇంకా నాకు అస్సలు టైం కూడా కుదరట్లేదు. వీడియోస్ తీసుకోవాలి, ఎడిటింగ్ చేయాలి అన్నా కూడా అసలు టైం అనేది వీలవ్వట్లేదు అనమాట. ఈ క్యాంపులో జాయిన్ చేయక ముందు వరకు కూడా వీడియోస్ మంచిగా తీసుకున్నాను, ఎడిటింగ్ చేసుకున్నాను, పెట్టుకున్నాను. కానీ ఈ సమ్మర్ క్యాంప్లో జాయిన్ చేసిన దగ్గర నుంచి ఎలాగో అలాగా వీడియో అయితే తీస్తున్నాను, కానీ ఎడిటింగ్ చేసి పెట్టేంత ఓపిక నాకు అస్సలు ఉండట్లేదన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి రావడము, మళ్ళీ వచ్చి వంట చేసుకోవడము, ఇదంతా కామన్గా అయిపోతూ ఉండడం వల్ల నాకు నైట్ అనేది అస్సలు ఓపిక ఉండట్లేదు, అసలు వీడియో తీ ఎడిటింగ్ చేయట్లేదు అనమాట నేను. అందుకే మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం కొంచెం మిస్ అయిపోతూ ఉంది, మళ్ళీ డే బై డే అలా అవుతూ ఉందన్నమాట. కానీ ఇలా పెడితే కష్టం, డైలీ పెడితేనే మనకి రీచ్ అనేది అయితే ఉంటుంది. ఇంకా నేను మళ్ళీ పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ మొత్తానికైతే టీ అయ్యింది, ఇంకొక సైడు పులిహోర కూడా అయ్యిందనమాట. నేను టీ అయితే తాగేసాను, ఇంకా పులిహోర రైస్ కూడా వేడి చేసేసాను అనమాట. ఆ పులిహోరని అలా వేడి చేసేసి ప్లేట్లలో పెట్టి ఇచ్చేసి మా పిల్లలకైతే ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టాను మధ్యాహ్నం లంచ్ కోసము. కొంచెం సమ్మర్ హాలిడేసే కదా, అందుకని చెప్పి కొద్దిగా లేటుగానే లేస్తున్నాను కాబట్టి టీ టిఫిన్ ఇవన్నీ కొంచెం లేటుగానే అవుతూ ఉన్నాయన్నమాట. అందుకే వెంటనే వంట కూడా స్టార్ట్ చేయాల్సి వస్తూ ఉంది. ఇంకా కూరగాయలు ఏమీ లేవన్నమాట ఇంట్లో, ఒక టూ ఆలు అలా అంతే, అంతవరకే ఉన్నాయి. ఇంకా సరే ఏం చేయాలి అనేసి నేను ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టేశాను. కర్రీ ఆలోచిద్దాంలే అని చెప్పి రైస్ కడిగి పెట్టేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. రైస్ కూడా అయ్యిందనమాట. ఇంకా రైస్ అయ్యేలోపు నేను ఇల్లు కూడా అంతా నీట్గా ఊకేసుకున్నాను, క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అదంతా ఇంకా వీడియో అయితే తీయలేదు. సరే, ఇంకా ఈలోగా మా వారికి అయితే ఆఫీస్ మీటింగ్ అయితే ఉందన్నమాట. మార్నింగ్ మీటింగ్ ఉండే, ఇంకా తను మీటింగ్లో బిజీగా ఉన్నాడని చెప్పేసి ఇంకా కూరగాయలు తెచ్చే టైం తనకి లేదు అనేసి ఇంకా నేను సరే టూ ఆలు అయితే ఉన్నాయి కదా, ఇంకా వాటితో మామూలుగా వెజ్ ఫ్రైడ్ రైస్ లాగా చేసేద్దాము ఈసారికి అని చెప్పి ఈ ఈ పూటకైతే ఫ్రైడ్ రైస్ చేసేద్దాం అనేసి ఆలు కట్ చేసుకొని పచ్చిమిర్చి ఆనియన్ అవన్నీ కట్ చేసుకొని ఇక్కడ ఫ్రైడ్ రైస్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఒక దిక్కు ఫ్రైడ్ రైస్ చేసుకుంటూనే ఇంకో సైడ్ అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తూ ఉన్నాను. అసలు ఏంటో తెలియదండి, ఈ సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయితే ఎన్ని బట్టలు అవుతున్నాయంటే అసలు చెప్పరాదండి. డైలీ డైలీ అసలు చాలా బట్టలు అయిపోతున్నాయి. నేను డైలీ వాషింగ్ మిషన్లో వేయాల్సి వస్తుందన్నమాట, అన్ని బట్టలు అవుతూ ఉన్నాయి. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ వీడియో అయితే నేను షార్ట్స్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఎవరికైనా కావాలి అంటే నేను ఈ veg fried rice shorts video డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కామెంట్ బాక్స్లో కూడా లింక్ ఇస్తాను. చాలా ఈజీ ప్రాసెస్, మీరైతే ఆ లింక్ ఓపెన్ చేసి చూడండి. షార్ట్స్ ఎంతసేపు అండి, మహా అయితే one minute one and half minute అంతకంటే ఎక్కువ ఉండదు కదా. టైం వేస్ట్ అనుకోకుండా ఈ షార్ట్ వీడియో కూడా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చూసేయండి. ఇంకా ఈలోగా నేను ఇక ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను. చేసిన తర్వాత ఇంకా స్నానం కూడా చేసేసి వచ్చేసాను అనమాట. సమ్మర్ కదా, ఇంకా వంట చేయకముందే స్నానం చేసి మళ్ళీ వంట చేస్తే అసలు ఫుల్ స్వెట్ అయిపోతుందన్నమాట. అస్సలు స్నానం చేసినట్టుగానే ఉండట్లేదు. అందుకే వంట చేసిన తర్వాత ఇంకా స్నానం అయితే చేసేసి వచ్చాను అనమాట. ఇంకా నేను ఫ్రైడ్ రైస్ చేసి స్నానం చేసి వచ్చేలోపు బట్టలు కూడా అయ్యాయన్నమాట వాషింగ్ మిషన్లో. ఇంకా అవి కూడా తీసేసి ఇక్కడ బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. మా చిన్నోని వీడియో తీయమంటే ఇక్కడ కిందికి మీదికి కిందికి మీదికి జరుపుకుంటూ ఎలా తీసాడంటే <laughs> చాలా టూ మచ్గా తీసాడు. ఇంకా అదంతా తీసేసుకుంటూ తీసేసుకుంటూ నేను వీడియో అయితే ఎడిటింగ్ చేశాను అనమాట ఇక్కడ. ఇంకా మొత్తానికైతే ఇక్కడ బట్టలు ఆరేస్తూ ఉన్నాను. ఈరోజు కొంచెం ఎందుకో కూల్గా ఉందన్నమాట వెదర్ అయితే. బట్టలు ఆరడం కొద్దిగా లేట్గా అవుతుంది అని చెప్పేసి ఇంకా సీక్ పైన అలా కూడా వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత బట్టలు ఆరేసిన తర్వాత లంచ్ అయితే పెట్టేశాను, పిల్లలకు పెట్టేసి ఇంకా నేను కూడా మా వారికి కూడా తినేసామన్నమాట. తిన్న తర్వాత నేను ఇంకా కొద్దిసేపు అయితే పడుకున్నాను, ఒక వన్ అవర్ అలా అయితే పడుకున్నాను అనమాట. పడుకొని లేచాను. లేచి ఇంకా ఒక కొన్ని షార్ట్ వీడియోస్ ఉంటే ఎడిటింగ్ కూడా చేసుకున్నాను. ఈలోగా ఇంకా టైం అయితే ఫోర్ థర్టీ అలా అవుతూ ఉంది.
చెప్పాను కదా, ఫస్ట్ అయితే మా చిన్నోన్ని skating లో జాయిన్ చేశాను. స్విమ్మింగ్లో కూడా మా పెద్దబాబుని జాయిన్ చేశాను. కానీ మా పెద్దబాబుకి ఏంటంటే ఇంకొక టూ డేస్ తర్వాత స్టార్ట్ అవుతుంది అన్నారు. అందుకని చెప్పేసి ఈరోజు సెకండ్ డే అనమాట skating మా చిన్నోడికి. ఇంకా skating దగ్గరికి అయితే తీసుకెళ్ళడానికైతే బయలుదేరుతున్నాను అనమాట. స్విమ్మింగ్ ఏంటంటే నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ అనమాట. ఇంకా అప్పుడైతే ఇద్దరు ఫోర్ ఫోర్ టు ఫైవ్ అయితే మా బా పెద్దబాబుకి స్విమ్మింగ్ ఉంటుంది. ఫైవ్ టు సిక్స్ అయితే మా చిన్నోడికి skating ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే ఓన్లీ skating మాత్రమే ఉంది కాబట్టి నేను ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాను. ఫైవ్ ఓ క్లాక్కి skating ఉంటుందని. లేదు స్విమ్మింగ్ కూడా స్టార్ట్ అవుతుంది అంటే మాత్రం కంపల్సరీ త్రీ ఫార్టీ ఆ టైంకి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఫోర్ టు ఫైవ్ స్విమ్మింగ్ ఉంటుందన్నమాట మా పెద్దబాబుకి. ఇంక ఈరోజు స్విమ్మింగ్ లేదు కాబట్టి ఫోర్ థర్టీకి స్టార్ట్ అయిపోయాను, వచ్చేసాను అనమాట skating గ్రౌండ్కి అయితే. ఈరోజు ఇంకా మా చిన్నోడికి skating సెకండ్ డే కాబట్టి పర్లేదండి. ఎందుకంటే ఫస్ట్ డేకి సెకండ్ డేకి అయితే చాలా ఇంప్రూవ్ అయ్యాడు. ఎందుకు అంటే ఫస్ట్ డే ఓన్లీ ఆ సీకులను పట్టుకొని ఒక్క రౌండ్ మాత్రమే నడవగలిగాడు అనమాట. ఈరోజు చూసాడా సెకండ్ డేకి ఆ సీకులను కూడా పట్టుకోకుండా నడుస్తున్నాడు, ఆల్మోస్ట్ చేస్తున్నాడు కూడా. నాకు అసలు చాలా బెటర్ అనిపించింది అనమాట. ఎందుకంటే ఫస్ట్ డే మేము skating కి తీసుకెళ్ళి అక్కడ ఓన్లీ నడిచ సీకులను పట్టుకొని నడిచాడు కదా, ఇంక ఇంటికి రాగానే ఫుల్ ప్రాక్టీస్ చేశాడనమాట. వేసుకొని ఇంట్లోనే చాలా ప్రాక్టీస్ చేశాడు. ఏది పట్టుకోకుండా నడవడము, ఆల్మోస్ట్ చేయడానికి skating చేయడానికి ట్రై చేశాడనమాట ఫస్ట్ డేనే. వాడికి చాలా ఇంట్రెస్ట్ వచ్చింది, ఎందుకో తెలీదు, చాలా నచ్చిందనమాట అలా చేయడం. అందుకే ఇంకా సెకండ్ డేకి గ్రౌండ్కి తీసుకెళ్ళగానే అసలు చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది నాకు. అవి సీకులను పట్టుకోకుండానే నడిచాడు, ఆల్మోస్ట్ చేశాడు కూడా అనమాట. ఇంకా అందరూ అప్పుడప్పుడు జాయిన్ అయిన పిల్లలే అనమాట. అందులో అందుకే అలా కింద పడుతూ ఉన్నారు. వీళ్ళ బ్యాచ్ స్టార్ట్ అయింది నిన్ననే కాబట్టి అందరూ అప్పుడే జాయిన్ అయ్యారు కదా. కొంతమంది పాత వాళ్ళు కూడా, అంటే లాస్ట్ మంత్ నుంచే ఇంకా అంతకుముందు మంత్ నుంచే చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ నిన్న నుంచి బ్యాచ్లో జాయిన్ అయిన వాళ్ళు పడతా ఉన్నారనమాట కింద. ఇంకా మా వాడు అలా మొత్తానికైతే సెకండ్ డే కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా మా చిన్నోడికైతే స్నానం అయితే చేయించేసాను. ఆ తర్వాత ఇంకా skating చేస్తే మాత్రం ఫుల్ ఆకలి అవుతుందండి. నాకు ఎలా అర్థమైంది అంటే, నేను వాడు skating చేస్తున్నంతసేపు నేను బయట వాకింగ్ చేస్తూ ఉన్నాను అనమాట గ్రౌండ్లో. అది చాలా పెద్ద స్టేడియం అనమాట. వాడు లోపల skating చేస్తున్నంత వన్ అవర్ వన్ అవర్ నేను బయట వాకింగ్ చేస్తూ ఉన్నాను. నేను కూడా ఆ గ్రౌండ్లో చాలా రౌండ్స్ తిరుగుతూ ఉన్నాను. నాకు అప్పుడు అర్థమైందనమాట, ఫుల్ ఆకలేస్తుంది నాకు కూడా ఆ టైంకి ఈవినింగ్. అందుకే ఇంకా నేను మా చిన్నోడికి ఆకలి వేస్తుంది అనిపించింది నాకు. అందుకే ఇంకా రాగానే ఫస్ట్ అయితే ఫ్రూట్స్ అయితే కట్ చేసి ఇచ్చాను, మ్యాంగోస్. ఇద్దరు పిల్లలు అయితే కూర్చొని తింటూ ఉన్నారు. ఇంకా తర్వాత ఇంట్లో పాలు అయిపోయాయి అన్నమాట. అందుకని చెప్పేసి పాల ప్యాకెట్ తీసుకురావడానికి అయితే వచ్చారు మా వారు. కానీ అక్కడ మేము డైలీ తీసుకునే దగ్గర ఆ షాపు ఆ టైంకి క్లోజ్ ఉంది. ఇంకా సరే బయటనే తాగుదాం రా అని చెప్పేసి నన్ను కూడా తీసుకొని వచ్చాడనమాట. అందుకని చెప్పి ఇక్కడ టీ షాప్కి అయితే వచ్చాము, టీ తీసుకుంటున్నాం అనమాట. ఈ టీ షాప్ దగ్గర అయితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ వెళ్తే మాత్రం చాలా ప్రశాంతంగా చాలా కూల్గా అనిపిస్తుంది అనమాట. నేను ఒక టూ త్రీ టైమ్స్ అయితే వెళ్ళాను ఇంతకుముందు. ఇంకా ఇప్పుడు కూడా అక్కడికే వెళ్ళామన్నమాట. ఇంకా టీ అయితే తీసుకున్నాము. ఇంకా మా వారు టీ బిస్కెట్ అలా తీసుకున్నారు. ఇంకా టీ అయితే తాగుతున్నాం. చాలా కూల్గా, అంటే పైన కూడా పెంట్ హౌస్ లాగా ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి కూడా కూర్చొని తాగేయచ్చు టీ. ఇంకా మేము ఎందుకులే అని చెప్పి కిందనే కూర్చొని టీ అయితే తాగుతూ ఉన్నాము. ఇంకా పిల్లల్ని అయితే తీసుకురాలేదన్నమాట. వాళ్ళని ఇంట్లోనే పెట్టేసి ఫ్రూట్స్ అయితే తింటూ ఉండండి మేము వస్తాము అని చెప్పి బయటకైతే వచ్చామన్నమాట. టీ తాగేసి ఇంకా ఇంటికి వస్తూ ఉంటే నాకు ఇంకా ఇంట్లో అయితే కొన్ని కూరగాయలు అవి అయిపోయాయి అని చెప్పేసి షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని ఫ్రూట్స్ అలాగే వెజిటేబుల్స్ అలా కావాల్సినవన్నీ తీసుకున్నాం అన్నమాట. ఇక్కడైతే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా మార్నింగ్ వెళ్తే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈవినింగ్ టైం వెళ్తే మాత్రం అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. కానీ ఒక ఆకుకూరలు మాత్రం ఎందుకో వాలిపోయినట్టుగా అలా ఉండిపోతాయి అన్నమాట. మిగిలినవన్నీ మంచిగా ఫ్రెష్గా అలా దొరుకుతాయి. ఇంకా కావాల్సినవన్నీ ఇక్కడ తీసుకున్నాను నేను. ఇంకా ఫస్ట్ అయితే మెయిన్గా మ్యాంగోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఈ సీజన్లో అయితే మే ఫస్ట్ నుంచి మేమైతే ఫుల్ మ్యాంగోస్ అనమాట. ఫుల్ అంటే ఫుల్ మ్యాంగోస్ తీసుకున్నాము. నేనైతే తిననండి మ్యాంగోస్, ఇంకా మా పిల్లలు మా వారైతే బాగా తింటారు. నేను ఇంకా నన్ను టేస్ట్ చేయమని అడిగితే ఒక్క పీస్ అలా చిన్న పీస్ అలా తింటాను, కానీ నేను పెద్దగా మ్యాంగోస్ అయితే తినను. మ్యాంగోస్ తినని వాళ్ళైతే ఉండరు, ఎక్కడ చూసుండరు కూడా మీరు, కానీ నన్ను మాత్రం చూడొచ్చు. నేను ఎక్కువగా అస్సలు తినను. ఇంకా మా వారు ఫోర్స్ చేస్తారనమాట, ఒక్క పీస్ తిను ఒక్క పీస్ తిను అని ఇంకా బలవంతం చేస్తే అలా ఒక్క పీస్ అయితే తింటాను. కానీ నేను అస్సలు మ్యాంగోస్ కూడా అసలు ఏవి తినను. అదే కోత మామిడికాయలు అంటారు కదా, అదైతే తింటాను కొంచెం, మరీ ఫుల్ మ్యాంగో కాదు కానీ ఒక హాఫ్ పీస్ హాఫ్ మ్యాంగో అలా అయితే తింటాను. కానీ ఇంకా మామూలుగా వేరే మా మ్యాంగోస్ ఏ ఉన్నా కూడా ఒక్క పీస్, చిన్న పీస్ అలా తింటాను అంతే. ఎందుకో తెలీదు, నేను ఫ్రూట్స్ అంటే చాలా దూరంగా ఉంటాను. బనానా ఒక్కటి బాగా తింటాను, చా మంచిగా అనిపిస్తుంది బనానా ఒకటి. కానీ ఇంకా మిగిలిన ఏ ఫ్రూట్స్కైనా నేను కొంచెం దూరమే. ఈ మధ్య అన్ని ఫ్రూట్స్ తినడం కొద్ది కొద్దిగా అలవాటు అయితే చేసుకుంటున్నాను. చూడాలి ఎప్పటి వరకు అలవాటు అవుతాయో నాకు. ఇంకా చూడండి, ఇలా కీర దోసకాయ, టమాటా, బనానా, మ్యాంగోస్, ఇంకా పిల్లలకి కొన్ని బిస్కెట్స్ అవి తీసుకున్నాను. ఇంకా బెల్లం, ఇలా కొన్ని, ఎక్కువ ఏం కాదు, కొన్ని అవసరం ఉన్నాయి తీసుకున్నాను అనమాట అంతే. ఇంకా కొన్ని చాక్లెట్స్, అలాగే బెండకాయ, ఇంకా స్వీట్ పొటాటో అంటారు కదా, అదే మోరంగడ్డ అంటారు కదా, అది కూడా తీసుకున్నాను. నేను ఈసారి శివరాత్రికి తినలేదన్నమాట, అందుకని చెప్పేసి మళ్ళీ తినాలి అనిపించింది, అది తీసుకొచ్చాను. ఇంకా ఇలా కొన్ని మాత్రమే తీసుకున్నాను. అవి తీసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టేసుకున్నాను. తర్వాత మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ చెప్పాను కదా, ఓన్లీ వెజిటేబుల్ రైస్ ఒక్కటే చేశానని. ఒక రెండు ఆలుగడ్డ ఉంటే వాటితో వెజిటేబుల్ రైస్ చేశాను అన్నాను కదా. ఇంకా నైట్కి ఇంకా మళ్ళీ ఏం చేయాలి అనేసి నేను మార్కెట్కి, అదే షాప్కి వెళ్ళాను కదా, అందులో బెండకాయ కూడా తీసుకొని వచ్చాను. నేను బెండకాయ ఫ్రై చేస్తాను అన్నాను. ఇంకా మా వారుండి వద్దులే ఇంకా చికెన్ తీసుకొస్తాను అన్నారు. మళ్ళీ నన్ను ఇంటి దగ్గర దింపేసి తను వెళ్ళి మళ్ళీ చికెన్ తీసుకొని వచ్చారనమాట. తను చికెన్ తీసుకొని వచ్చేలోపు నేను ఆ కూరగాయలు, పండ్లు అన్నీ ఫ్రిడ్జ్లో సర్దేశాను. ఇంకా ఈలోగా తను చికెన్ తీసుకొని వచ్చేసాడు. నేను ఇంకా చికెన్ కర్రీ అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాను. మొత్తం ప్రాసెస్ అయితే ఏమీ చూపించట్లేదండి, ఇంకా ఓన్లీ వంట చేస్తున్నాను అని మాత్రమే చూపించాను. కానీ కర్రీ మొత్తం ఎలా చేయాలి ఏంటి అనేది అయితే ఏం చూపించట్లేదు, అందరికీ తెలిసిందే కాబట్టి. ఇలా మొత్తానికైతే చికెన్ అయితే ఇలా దగ్గరికి ఫ్రై లాగా అలా చేశాను అనమాట. ఆ తర్వాత ఇంకా నైట్ అయితే డిన్నర్ అయితే చేసేసాము. అందరం డిన్నర్ చేసేసి ఇంకా పడుకున్నాం అనమాట. అంటే నేనైతే పడుకోలేదు, పిల్లలు మా వారైతే పడుకున్నారు. నేను ఇంకా లాంగ్ వీడియోస్ అయితే నైట్ టైం ఎడిటింగ్ చేస్తాను, షార్ట్ వీడియోస్ అయితే ఆఫ్టర్నూన్ అలా ఎడిటింగ్ చేస్తాను అనమాట. ఇంకా అలా నేను లంచ్ డిన్నర్ చేసేసి అంట్లు కూడా తోమేసుకున్న తర్వాత పిల్లల్ని పడుకోబెట్టేసి నేను ఇంకా వీడియో అయితే ఎడిటింగ్ చేసుకున్న తర్వాత పడుకున్నాను. ఈ విధంగా ఫుల్ డే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈ విధంగా అయితే జరిగింది. నెక్స్ట్ డే ఏం జరిగింది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.